హ్మ్.
వెళ్ళాక అక్కడ కనబడుతుంది చూస్తున్నాను, కానీ ఇది విదేశీదా స్వదేశీదా అంటే మేక్ ఇన్ మే ఇండియానా జపానా జర్మనీ అని చూడాలి.
హ్మ్. అవును.
అంత ఓపిక తీరిక నాలాంటి వాడికి కూడా ఉండదు.
అవును.
ఏదో ఎవడికో చెప్తానే నువ్వు వెళ్ళి కంప్యూటర్ పట్టరా, హెచ్పి బాగుంటుంది సార్, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏ దేశం కంపెనీదో నాకు తెలవదు,
హ్మ్. అవును.
తెచ్చేయమంటున్నా నా అవసరం కాబట్టి.
హ్మ్. అంతే.
అలా కాకుండా ప్రతి ప్రొడక్ట్లో, కంప్యూటర్లో ఇవి ఇండియావి, పెన్నుల్లో ఇది ఇండియావి, సెల్ ఫోన్లో ఇవి ఇండియావి, ఇవి చెయ్యండి అనేటటువంటిది పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకురావాల్సింది.
హ్మ్. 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 హ్మ్.
ఇండియన్ కంపెనీలన్నీ కలిసి ఒక సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారా, పాంప్లెట్ల ద్వారా పంచుతారా, పేపర్లలో వేసుకుంటారా, అందరూ కలిసి వేయండి, మేము భారతీయులం, భారతదేశ ప్రొడక్ట్ మాది అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది చేసే ధైర్యం చేయట్లా వీళ్ళు.
హ్మ్. అవును. అవును.
అప్పటిదాకా ఉన్న మార్కెట్ కూడా పోతుందేమో అని. ఎందుకంటే కొన్ని కొన్ని ఇండియన్ కంపెనీలకు కూడా విదేశీ కంపెనీలు అనుకుని కొంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మనకి మనకు దరిద్రం ఒకటి ఉంది, కొత్త మన సొంత అంటే మనకి నచ్చదు, పొర పెరటి కూర పుల్లకూరగా ఉంటుంది, పొరుగింటి పుల్లకూర రుచి ఉంటుంది అనమాట.
హ్మ్. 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 అదే. అదే. పొరుగింటి పుల్లకూర రుచని. హ్మ్. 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 అవును.
కాబట్టి అటు పో మనకి అదొక అలవాటు అయిపోయింది,
హ్మ్. హ్మ్.
అది కూడా సమస్య ఉంటుంది మనకి.
అవును.
అందుకని మోడీ ఏమంటున్నాడంటే కొనండి మంది, మనవి కొనండి అని చెప్తున్నారు, తద్వారా మనకి ఎదుగుతుంది అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంత సులభం కాదు, బట్ కొంత ఆలోచన ప్రారంభించడానికి మాత్రం పనికొచ్చింది.
హ్మ్. సార్ ఫైనల్‌గా రాజకీయ కోణంలో చూసుకుంటే రేపు కొన్ని రాష్ట్రాల్లో ఇక నెక్స్ట్ జరగబోయే ఎన్ని